హాయ్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే రెండు చిట్కాలు అయితే మేము ముందుకు తీసుకొస్తున్నానండి. ఈరోజు అయితే ఎండాకాలంలో చాలామంది ఎండకి వడదెబ్బ తగిలి చనిపోతున్నారండి. చాలామంది వృద్ధులు కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఎంతోమంది ఎండ దెబ్బకి చాలా డల్ అయిపోతున్నారండి. ఎండ అయితే 45 డిగ్రీస్, 43 డిగ్రీస్ వరకు ఉన్నది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సింది ఏంటంటే, చూడండి, నేనైతే కాలేజీకి వెళ్ళేటప్పుడు మజ్జిగ అయితే తీసుకెళ్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది కార్డ్. నేనైతే కాలేజీలో మాకు కార్డు ఉంటుందండి. కార్డు కొంచెం తీసుకొని ఒక మోతాదులో తీసుకున్నాను, ఒక అరకప్పు అయితే తీసుకున్నాను. దానికైతే వాటర్ కొన్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అంటే పల్చటి మజ్జిగలాగా తయారు చేసుకోవడానికి కోసం వాటర్ అయితే తీసుకుంటున్నాను. దానిలో కొంచెం సాల్ట్, ఇది సాల్ట్ అండి, ఇదైతే సాల్ట్ ఫ్రెండ్స్. కొంచెం లైట్గా నేను సాల్ట్ వేసాను. దానికి జోడు కొంచెం చక్కెరనైతే యాడ్ చేస్తున్నాను. చూడండి, షుగర్. ఈ రెండింటిని కలిపి నేను క్యాప్ పెట్టానండి. క్యాప్ అయితే పెట్టాను. క్యాప్ పెట్టి దీన్ని షేక్ చేసి మజ్జిగలాగా తయారు చేసుకొని దీన్ని అయితే ప్రతిరోజు నేను కాలేజీకి అయితే తీసుకెళ్తానండి.